కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించిన విచారణలో నేడు తదుపరి ప్రక్రియ ప్రారంభం కానుంది. అఫిడవిట్లు దాఖలు చేసిన వారిని justice PC Ghosh cross examine చేయనున్నారు. ఇప్పటి వరకు 57 మంది అఫిడవిట్లు దాఖలు చేయగా ఇవాళ విచారణకు మాజీ ఈఎన్సీ మురళీధర్ కమిషన్ ముందు హాజరు కానున్నారు.
మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన విచారణ తదుపరి దశ ఇవాళ నుంచి ప్రారంభం కానుంది. విచారణ కోసం ఏర్పాటైన జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఇప్పటికే పలువురు నీటిపారుదల శాఖ ఇంజనీర్లు, ఉన్నతాధికారులు, పదవీ విరమణ చేసిన వారు ఇతరుల్ని విచారణ చేసింది. వారి నుంచి అవసరమైన విషయాల్ని ఆరా తీసిన కమిషన్ అందరి నుంచి అఫిడవిట్లు స్వీకరించింది. కమిషన్ ముందు ఇప్పటి వరకు 57 మంది అఫిడవిట్లు దాఖలు చేశారు. తదుపరి దశలో వారందరినీ కమిషన్ క్రాస్ ఎగ్జామిన్ చేయనుంది. ఆ ప్రక్రియ నేడు ప్రారంభం కానుంది. కమిషన్ కార్యకలాపాలు సాగుతున్న బీఆర్కే భవన్లోనే ఈ బహిరంగ విచారణ ప్రక్రియ జరగనుంది. కమిషన్ ముందు దాఖలు చేసిన అంశాల్ని పరిగణలోకి తీసుకుని వాటి ఆధారంగా జస్టిస్ ఘోష్ ప్రశ్నించనున్నారు. సాక్ష్యాలు కూడా నమోదు చేస్తారు. ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు క్రాస్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. అవసరమైన వారు న్యాయవాదుల్ని కూడా వెంట తెచ్చుకునే వెసులుబాటుంది. ఇవాళ మొదటి రోజు నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ గా సుదీర్ఘకాలం పనిచేసిన మురళీధర్ కమిషన్ ముందు హాజరు కానున్నారు. మురళీధర్ ఇప్పటికే దాఖలు చేసిన అఫిడవిట్, అందులోని అంశాల ఆధారంగా జస్టిస్ ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. పరిస్థితులు, అంశాల్లోని తీవ్రతను బట్టి రోజుకు ఒకరు లేదా ఇద్దరిని కమిషన్ విచారణ చేయనుంది. వాటి ఆధారంగా అవసరమైతే ఇతరులకు కూడా నోటీసులు జారీ చేయనుంది. ఆనకట్టలపై విచారణ చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం మధ్యంతర నివేదికను కమిషన్కు సమర్పించింది. ఆ నివేదికను కూడా కమిషన్ సమగ్రంగా పరిశీలించి తదుపరి చర్యలు చేపట్టనుంది.